Hello friends, welcome back to my little space.
ఇవ్వు అన్నకి.
నేను మీ సింధూరా. సో మెరీ క్రిస్మస్ అందరికీ.
సాని కన్ను తీసి అన్నకి ఇస్తూ ఉంటే.
ఆ, మా చిన్న పాపని చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో, శాంటా డ్రెస్ వేయించాను. సో అలా అందరికీ చాక్లెట్స్ కూడా ఇచ్చింది.
అభి ముగ్గురు.
సో మా ఇంటి దగ్గర పార్క్లో అలా ఫొటోస్ తీసుకున్నాం అన్నమాట. సో కేక్స్ చూస్తే అర్థమవుతుంది కదా, ఇది క్రిస్మస్ సెలబ్రేషన్స్ది వీడియో. సో నాకు ట్రీట్స్ ఇవ్వడం చాలా ఇష్టము. సో అందుకు అందరినీ పిలిచాను మా ఫ్రెండ్స్ని, క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకుందాము, అలానే న్యూ ఇయర్ కూడా ఉంది కాబట్టి. సో చాలా రోజులు అయిపోయింది నేను వీడియో కూడా చేసి. సో let's see, చిన్న క్యూట్ వీడియో మాట, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏమేమి చేశాను అనేది. ఇది శాంటా, నేను చాలా రోజుల తర్వాత ఏదో ట్రై చేశాను. కప్ కేక్స్ అయితే బేక్ చేశాను. They are so tasty, అంటే మంచి సాఫ్ట్గా వచ్చాయి చాలా. సో అందరూ అంటూ ఉంటారు, ఎందుకు నీకు ఇద్దరు పిల్లలతో ఇంత ఓపిక, ఎందుకు ఇవన్నీ పెట్టుకుంటావని. సో దేనికైనా it depends on our interest అండి. ఏదైనా ఏదో చూపించుకోవాలని కాదు, మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఏదన్నా చెయ్యొచ్చు. సో నేను ఇదే కాదు, ఇంట్లో మొత్తం చేసుకున్నాకనే నేను బయట వర్క్స్ కానీ ఏదైనా కూడా చేసుకుంటాను. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెన్స్ వచ్చేసి మన ఫ్యామిలీయే. నేను బయటకి డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్ళినా, డ్యాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళినా కూడా నా పిల్లల్ని తీసుకునే వెళ్తాను. సో చెప్తున్నా నార్మల్గా అందరికీ. సో ఇది ఎప్పుడు చేస్తున్నాం, నైట్ టెన్ థర్టీకి వీళ్ళు అంతా వర్క్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు డెకరేట్ చేసాము చిన్నగా. మా సాన్విక కోసం తీసుకున్న మెయిన్ ట్రీ వచ్చేసి చాలా ఇష్టం దానికి, చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంది. సో ఇంకా పిల్లలకి, so she is now four years old అని తెలుస్తుంది కదా. సో క్రిస్మస్ ట్రీ డెకరేట్ చేయడము అది అన్ని చోట్ల చూస్తే వాళ్ళకి అదొక సంతోషం. ఏదో మనం చేసుకోకూడదని కాదు, ఎవ్రీథింగ్ we can celebrate కదా, జస్ట్ ఫర్ ఫన్ అంతే. ఇవన్నీ ఒక మెమరీస్, చిన్న చిన్న మెమరీస్ అవి. సో డిగ్బోయ్లో ఉండి వచ్చేసరికి అది మీరు హోమ్ టూర్ అవి చూసే ఉంటారు, చాలా పెద్ద పెద్ద బంగ్లాస్ కదా. సో ఇక్కడ వచ్చేసరికి మనకి క్వార్టర్స్ చాలా టఫ్గా ఉంటుంది, తొందరగా దొరకదు. మేము ఫస్ట్ సిటీలో ఉన్నాము, చాలా కరెంట్ క్రైసిస్ మాట అక్కడ, ఫుల్ పవర్ కట్స్ చాలా ఉంటాయి. సో ఇక్కడ మేము, ఇక్కడ ఇది హాస్టల్ అంటారు, ఫ్యామిలీ హాస్టల్ది. సో మనకి సింగిల్ బెడ్రూమ్ది. ప్రస్తుతానికి మాత్రం ఇందులో ఉంటున్నాము. మనకి వచ్చేస్తుంది మంచిది క్వార్టర్. సో అది కొంచెం వెయిట్ చేస్తున్నాము. ఏదైనా కొంచెం నెమ్మదిగా అయినా పర్లేదు, మనకి పర్ఫెక్ట్గా వచ్చింది అనుకోండి. ఇక్కడే ఎలా అయినా మేము సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉండాలి, సో మంచిగా ఉండొచ్చు అని చెప్పి.
సో నేను కొంచెం చాలా ఇన్యాక్టివ్గా ఉన్నాను, ఫుల్ వీడియోస్ పెట్టట్లేదు లాంగ్ లెంత్వి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి నాకు ఓపిక చాలట్లేదు. అప్పుడు వీడియో షూట్ చేయడం మాత్రం షూట్ చేసేదాన్ని, తర్వాత ఎడిటింగ్ దగ్గరకు వచ్చేసరికి అలా చెయ్యాలా వద్దా అన్నట్టు అలా బద్దకించేసేదాన్ని.
పోయింది.
సో వీడియోస్ అయితే బా బాగానే తీసేదాన్ని.
సో ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి ఇవి పునుగులండి, చీజ్ పునుగులు. ఒకరోజు ఢిల్లీలో తిన్నప్పుడు చాలా బాగా అనిపించింది. సో ఇందులో మనం నార్మల్గా దోశ పిండిలోనే ఆనియన్స్ ఇంకా ఆరిగానో, if you like అంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా గుంట పునుగుల్లో వేసుకున్నాక చీజ్ బ్లాక్స్ వచ్చేసి సో మనము ఇలా వేసేసుకుంటే లోపలికి టేస్ట్ చాలా బాగుంటుందండి. అసలు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అంటే ఒకటే కాదు, మీ ఇష్టం, మీకు ఎక్కువ ఇష్టం ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇది క్రిస్మస్ శాంటాది రెడీ చేస్తున్నాను. Strawberries, banana and marshmallows. So ఇంకొకటేమో సాబుదానా, ఇవి చిన్న చిన్న పునుగుల్లాగా అన్నమాట. ఇవి కూడా చాలా టేస్ట్ బాగుంటాయి. ఓవర్ నైట్ సోక్ చేసి మనం అందులో జీరా, తర్వాత ఇది మనం ఓవర్ నైట్ చేసిన తర్వాత సోక్ చేస్తే మనకి స్మాష్ అయిపోతాయి. కానీ నేను అలా కాకుండా ఒక్కసారి వన్ ట్రిప్ ఇలా మిక్సీలో ఒక వన్ మిక్స్ ఇచ్చాను, సో that ఈజీగా ఉంటుంది మనకి, పేర్లేదు కూడా అప్పుడు. ఓకేనా? మెరీ క్రిస్మస్ పడుతుంది కదా అందరికీ?
మెరీ క్రిస్మస్. పెద్ద తలకాయ అందరికన్నా నిజమే.
లేదు లేదు పడుతుంది, ఇది పెద్ద సైజ్.
ఓకే. అంటే అందరు అందరిలో కల్లా పెద్దదాన్ని కదా, రెస్పెక్ట్.
Merry Christmas.
నాది ఇంకా అసలు దూరం.
అంటే యాక్చువల్గా మనకి క్లిప్స్ అవి ఉంటాయి కదా వెనకాల. ఇది కమెంట్ రాసింది, దీనికి దూరుతుంది కదా చూస్తున్నా. దూరింది.
వస్తాయి.
సో చాలా డేస్ తర్వాత మళ్ళీ ప్రీ దివాళీ పార్టీ చేశాను. అప్పుడు మళ్ళీ వేరే ఫ్రెండ్స్ మాట. సో ఇక్కడ మళ్ళీ వేరే ఫ్రెండ్స్ ప్రీ క్రిస్మస్ పార్టీకి. కానీ చాలా బాగా అనిపించిందండి. నాకు ఎప్పటి నుంచో ఇలా కొరియన్ స్టైల్ వేసుకోవాలని ఉండే, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. సో ఇక్కడ మనకి ఢిల్లీ అంటే సరోజినీ నగర్ అవన్నీ చాలా దగ్గర కదా, చాలా బాగుంటాయి కూడా క్లోత్స్ వచ్చేసి మనకి రేట్ కూడా చాలా చీప్గా ఉంటాయి.
సో అక్కడ తీసుకున్నా అనమాట, చాలా బాగున్నాయి. సో ఎప్పుడైనా మీరు ఢిల్లీ వస్తే ట్రై చేయండి. ఇంకా వామ్ లెగ్గింగ్స్, ఫ్లీజ్ స్టాకింగ్స్ వస్తున్నాయి కదా, సో అది మన స్కిన్ కలర్లా కనిపిస్తుంది, ట్రాన్స్పరెంట్గా, అంటే అది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కానీ అది ట్రాన్స్పరెంట్ కాదు, క్రీమ్ కలర్ ప్యాంట్స్ కదా. కానీ చాలా బాగుంది, నేను ఫస్ట్ టైం వేసుకున్నాను, చాలా వామ్గా ఉంది. ఇక్కడ చలి ఎక్కువగా ఉంది పానీపత్లో.
జనవరి ఫిఫ్టీన్త్ వరకు ఇంకా కష్టమే.
జాన్ ఎండింగ్ వరకు కొంచెం లేట్ అయింది కదా సార్.
మేము బతికిపోతున్నాం. Merry Christmas.
So Christmas అంటేనే గిఫ్ట్స్ కదా. సో మా ఫ్రెండ్స్కి నా సైడ్ నుంచి చిన్న చిన్న క్యూట్ గిఫ్ట్స్ ఇచ్చానమాట. ఇంకా మా ఫ్రెండ్స్కు మా ఫ్రెండ్ ఏమో పాట్స్ ఇచ్చింది, ప్లాంట్వి, చాలా బాగున్నాయి క్యూట్గా. నేను చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ ఇచ్చాను. సో వీళ్ళు వచ్చేసి మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు, సాన్విక క్లాస్మేట్స్ కూడా, అందరూ నర్సరీయే. సో వాళ్ళకి కూడా మెయిన్ కదా సెలబ్రేషన్స్ అనేవి, వాళ్ళు వెయిట్ చేశారు క్రిస్మస్ సెలబ్రేషన్స్ కోసం. సో ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకి కూడా చిన్నగా సెలబ్రేట్ చేసాం ఇలానే.
అది క్యాప్ తీసేనా కొంచెం కింద.
Very good.
Merry Christmas అని చెప్పు. మేరీ
thank you చెప్పు.
Merry Christmas.
ఇదిగో నువ్వు కూడా ఇవ్వు. నువ్వు మీ
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. La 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 la.